Jai Sriram. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఈరోజు స్వామివారు జన్మించిన రోజు పురాణ కథనంగా, అలాగే స్వామివారికి పట్టాభిషేకం కూడా జరిగిన రోజు కదండి. అయోధ్యకి పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసం తరువాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఈరోజు. పట్టాభిషేకం జరిగింది కాబట్టి అదేవిధంగా ఈరోజు స్వామివారిని ఆ సీతమ్మతో వివాహం జరిగింది అని కూడా చెప్తారు. అదేవిధంగా ఆలయాలలో కూడా శ్రీరామచంద్రుడిని అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇంట్లో ఇలా పూజ చేసుకోలేని వాళ్ళు కనీసం దీపారాధనైనా చేసుకుని గుడికి వెళ్ళి స్వామివారిని కళ్యాణం తిలకించే తిలకించి సరే మహాభాగ్యం కలుగుతుందండి. ముందుగా మనం ఏ పూజ చేసినా వినాయకుడిని ఆరాధిస్తాం కాబట్టి ముందు వినాయకుడిని పూజించాలండి. ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు రాకూడదని ఆ వినాయకుడిని నమస్కరించాలి. అనంతరం స్వామివారిని పూజ చేసుకోవాలి. ఈరోజు స్వామివారు త్రేతాయుగంలో స్వామివారు జన్మించారు కదండి. ఆ స్వామివారిని అష్టోత్తరం చదువుకోండి, లేకుంటే శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని కూడా చదువుకోవచ్చండి అష్టోత్తరం చదవలేని వాళ్ళు. ఈరోజు శ్రీరామ అనే పదం ఎన్నిసార్లు అంటే మనకు అంత పుణ్యం అండి. ఇలా నేనైతే తమలపాకు మీద ఇలా శ్రీరామ అని రాశానండి గంధముతో. ముందుగా వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత శుక్లాంబరధరం అనే శ్లోకం ఉంటుంది కదండి, ఆ శ్లోకం చదువుకుని తరువాత స్వామివారికి ధూపదీప దీప నైవేద్యాలను పెట్టాలి వినాయకుడికి. ఆ తరువాత స్వామివారిని పూజించుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు పానకం, సల్లుడి వడపప్పు కదండి. ఇవి చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. కుదిర కుదిరిన వాళ్ళు బెల్లం పరమాన్నం, పులిహోర ఏవైనా చేసుకోవచ్చు. నేనైతే బెల్లం పులిహోర, పరమాన్నం, వడ సల్లుడి వడపప్పు, సల్లుడి చేయలేదండి, వడపప్పును పానకం చేశాను. ఇంకా అలాగే కొబ్బరికాయ కూడా ఒకటి కొట్టాను. ఇలా నా పూజా విధానం అయితే ఇలా చేసుకున్నానండి. ఆ స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలండి. ఇలా నేను సింపుల్గా ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా ధూప్ స్టిక్, ఇంకా అగరపుల్లలు వెలిగించిన తర్వాత ఇలా ధూప్ స్టిక్ కూడా వెలిగించాను.
ఇంకా తరువాత ఇంకా దీపం చూపించాలి స్వామివారికి. ఇంకా తరువాత నైవేద్యాలు, ఇంకా మనం ఏ ఏ నైవేద్యాలు చేసుకున్నామో ఆ నైవేద్యాలు స్వామివారికి నివేదన చేసిన తర్వాత ఇలా మనం కొంచెం కొంచెం ఇంట్లో వాళ్ళు ప్రసాదం తీసుకోవాలి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి సింపుల్గా మా ఇంట్లో. మీకు ఎలా ఉంది ఈ పూజ? మీ ఇంట్లో శ్రీరామనవమి ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ చేయండి. మనకి మంత్రాలు ఏమీ రాకపోయినా శ్రీరామ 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 అని చదువుకోండి. ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంకా ఇలాగ పూజా విధానం అయితే కంప్లీట్ చేశానండి. చూడండి, మీరు కూడా ఇంట్లో శ్రీరామనవమి ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ చేయండి. ఇలా ప్రసాదం పెడుతున్నాను. పానకం, వడపప్పు, పులిహోర, ఇంకా బెల్లం పరమాన్నం, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టానండి. ఇలాగ సింపుల్గా మా ఇంట్లో పూజా విధానం అయితే చేసుకున్నాను. ఇంకా ఆ స్వామికి వారికి ఎంతో ఇష్టమైన పానకం కదండి, ఆ పానకం కూడా చేశాను. ఇదిగోండి ఇలా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, చూసారా. ఇంకా ఈరోజు దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే చా చేస్తే చాలా మంచిది అంటండి. ఇంకా ఇలా నేను కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా స్వామివారికి నైవేద్యాలు నివేదించాను. తర్వాత ఇంకా తాంబూలం కింద అయితే యాపిల్స్ పెట్టానండి, రెండు యాపిల్స్ పెట్టాను తాంబూలం కింద. ఆ స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మా ఇంట్లో అయితే సింపుల్గా పూజా విధానం చేశానండి. మీరు ఎలా చేసుకున్నారో పూజా విధానం నాతో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నాను స్వామివారికి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కొంచెం నీళ్లు వేసి ఇలాగ హారతి చూపించాలి. ఇదిగోండి మీకు కూడా ఇస్తున్నాను, హారతి తీసుకోండి. ఇలా హారతి తీసుకున్న తర్వాత ఇంకా మంత్రపుష్పం మంత్రపుష్పం చెప్పేసి ఇంకా స్వామివారి ఉద్వాసనం చేసిన తర్వాత ఇంకా ఇంకా నేను ఇలా తీర్థం కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయితే నా పూజా విధానం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, సింపుల్గా ఇలా కంప్లీట్ చేసుకున్నాను నా పూజా విధానం. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి.
ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా పెట్టానండి. భక్తి వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో. నా ఛానల్కి వెళ్ళి చూడండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమ. నాతో కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you.